Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకు తెలిసి హాలిడేస్ కదా, ఫుల్ బిజీగా ఉండుంటారు. ఎందుకంటే మనకి రెగ్యులర్ వ్యూవర్స్ కూడా అసలు పెద్దగా చూడట్లేదు అనుకుంటా. మామూలుగా వచ్చే వ్యూస్ కన్నా చాలా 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 తక్కువ వస్తుంది. సో నేనైతే అర్థం చేసుకున్నాను, సో హాలిడేస్ కాబట్టి మన వాళ్ళందరూ ఫుల్ బిజీగా ఉండుంటారు. అది కాకుండా ఇంకా పిల్లలతో ఇంట్లో ఆ వంట ఈ వంట, దానికి తోడు నవరాత్రి పూజల్లో ఫుల్ హడావిడిగా ఉండుంటారు కదా. సో అందుకని చెప్పేసి బహుశా పెద్దగా ఎవరు చూడట్లేదేమో అనిపించింది. అంటే మన రెగ్యులర్ వ్యూవర్షిప్ ఉంటుంది కదా, సో అది కూడా అసలు రావట్లేదన్నమాట. పర్లేదు, హాలిడేస్ కాబట్టి అందరూ బిజీగా ఉంటారు. సో నేను కూడా వీడియో పెట్టకపోతే యూట్యూబ్ అనేది ఇంకా ఏమంటారు తెలుసు కదా, యూట్యూబ్లో కాంపిటీషన్ ఎలా ఉంటుందో. సో దానికోసంగానే వీడియో అయితే పెడుతున్నాను. కానీ నిజానికి నేను కూడా అసలు బిజీగా ఉన్నాను, కొంచెం బద్ధకంగా అట్లా ఉన్నా అనమాట. సో ఇంక ఇవాళ అయితే ఏంటంటే నేను ఒక cake చేశాను, rava cake. లాస్ట్ ఒక టూ త్రీ టైమ్స్ చేసినప్పుడు బాగా వచ్చింది. అంటే చాలాసార్లు చేశాను rava cake. స్టార్టింగ్ బాగా వచ్చింది, మధ్యలో టూ టైమ్స్ ఫ్లాప్ అయింది. ఇదేంట్రా బాబు ఎందుకు ఈ cake ఇలా వచ్చింది అని చెప్పేసి ఒక భయం ఉండిందనమాట. సో ఇంక ఇవాళ అయితే హాలిడేస్ కదా, ఇంట్లో పిల్లలు మా వారు అందరు ఇంట్లో ఉంటే ఏదో ఒకటి చేయొచ్చు కదా అని అడుగుతారు. సో వాళ్ళ కోసంగా నేనైతే rava cake అయితే చేశాను. సో ఎలా చేశాను, చాలా బాగా వచ్చింది, చాలా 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 బాగా వచ్చింది. ఎలా వచ్చింది ఏంటి అదంతా కూడా మీతో షేర్ చేస్తాను. సో బయట మనకి అయ్యంగార్ బేకరీలో దొరికే rava cake అనమాట. ఆ తర్వాత ఇంకా యాజ్ యూజువల్గా ఎన్ని స్పెషల్ రెసిపీస్ చేసినా మన రెగ్యులర్ రెసిపీస్, రెగ్యులర్ వంట, ఇంటి పనులు అయితే తప్పవు కదా. సో ఇప్పుడైతే నేను సాంబార్ చేస్తున్నాను, అలాగే బెండకాయ వంకాయ కలిపి పచ్చడి చేసుకుంటున్నాను. సో పచ్చడి మాత్రం కంప్లీట్గా నా కోసమే అనమాట. ఆ తర్వాత ఇంకా పిల్లలకేమో వడియాలు అయితే వేపేస్తాను. ఇంక ఇక్కడేమో ఇవి నా చున్నీ అండి. నాప్కిన్స్కి బయట నుంచి తెచ్చిన నాప్కిన్స్ ఎన్ని ఉన్నా సరే ఇలా మెత్తగా కాటన్ చున్నీలు కానీ లేకపోతే బనీన్ క్లాత్తో ఉన్నటివి కానీ ఉంటే అసలు ఎంత ఇష్టమో నాకు. అవే వాష్ చేసి వాష్ చేసి అవే వాడుతూ ఉంటా. బాగా జిడ్డు పెట్టేస్తే పడేస్తాను తప్ప ఎక్కువగా ఇవే వాడుతూ ఉంటా అనమాట. నా చున్నీలు, చీరలు, కాటన్ చీరలు అట్లా ఉంటాయి కదా, క్లీన్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే వాషింగ్కి కూడా ఈజీగా ఉంటుంది. బయట నుంచి తెచ్చిన నాప్కిన్స్ ఎలా ఉంటాయంటే పట్టుకోవడానికి వీడియోస్లో నీట్గా స్టైల్గా ఉంటాయి కానీ అంతెందుకు అంత బాగా నచ్చవు నాకు. అయితే ఇంకా ఇప్పుడు నేనైతే ఫస్ట్ పప్పు ఉడకబెట్టేసాను. ఇంకా స్టవ్ మీద రైస్ పెట్టేసి ఫస్ట్ అయితే cake చేసేద్దాం అనుకుంటున్నాను. cake దాని మట్టుకు అది బేక్ అవుతూ ఉంటుంది. ఆ తర్వాత ఇంకా మళ్ళీ మనం వంట చేసుకోవచ్చు కదా, అందుకని. అయితే rava cake అని చెప్పాను కదా, ఇక్కడ నేను ఒక పావు కేజీ రవ్వని మిక్సీలో కొంచెం పౌడర్ చేసుకుంటున్నాను. ఏంటంటే రవ్వని డైరెక్ట్గా చేసే కంటే కూడా ఇట్లాగా పౌడర్ చేయడం వల్ల ఏంటి అంటే అది కొంచెం cake అనేది రవ్వగాను ఉంటుంది, ప్లస్ మనకి సాఫ్ట్గా స్పాంజీగా వస్తుంది. సో అందుకని చెప్పేసి ఇంక ఇలాగా ఫస్ట్ అయితే పౌడర్ చేసుకున్నాను అనమాట. మామూలు రవ్వ అంటే ఇడ్లీ రవ్వ కాదు, ఉప్మా రవ్వ. అయితే ఉప్మా రవ్వలోనే మీరు ఎవరైనా ఇలాచీ ఫ్లేవర్, మీ దగ్గర ఇలాచీ పొడి ఉంటే ఓకే, లేదు అనుకుంటే అందులోనే ఒక ఒక మూడో నాలుగో ఇలాచీలు కూడా వేసి పౌడర్ చేసేసుకోండి. ఆ తర్వాత ఇక్కడ నేను ఎగ్గుతో చేస్తున్నానండి. నిజం చెప్తున్నాను, ఎగ్గుతో చేయడం వల్ల అసలు ఎంత బాగా వచ్చిందంటే అంత బాగా వచ్చింది. ఒకవేళ ఎగ్ తినము నవరాత్రులు, లేకపోతే మేము నార్మల్గా కూడా నాన్ వెజ్ ఎగ్ తినము అనుకున్న వాళ్ళు ఎగ్ ప్లేస్లో టూ ఫిఫ్టీ ఎంఎల్ పెరుగు పెరుగు తీసుకోండి. సో మీకు మ్యాక్సిమం ఎగ్ టేస్టే వస్తుంది ఆ పెరుగు తీసుకున్నా సరే. పాలు కంటే కూడా పెరుగుతోనే బాగా వస్తుంది cake అయితే మాత్రం. నేను చాలాసార్లు పాలతో చేశాను, కానీ పాల కంటే కూడా మీరు ఎగ్ సారీ పెరుగు తీసుకోండి ఈ cake రెసిపీస్కి. సో ఇక్కడైతే నేను ఒక త్రీ ఎగ్స్ని చూస్తున్నారు కదా బాగా బీట్ చేసుకున్నాను. ఎల్లో కలర్లో ఉన్న ఎగ్ కాస్త వైట్ కలర్లోకి వచ్చేసే వరకు బాగా బీట్ చేసుకున్నాను అనమాట. యాక్చువల్గా rava cake కి ఈ బీటర్ అవసరం లేదు, నార్మల్గా కూడా చేసేసుకోవచ్చు. మనము మైదా కానీ గోధుమ పిండి వాడుతుంటే మనకి సాఫ్ట్గా ఫ్లఫీగా రావాలి అంటే ఇలా బీటర్ వాడుకుంటాం. కానీ కాకపోతే ఇంక ఉంది కాబట్టి బీటర్ వాడాను. మీ దగ్గర బీటర్ లేకపోతే మీరు నార్మల్ స్పూన్ ఫోర్క్తో కానీ లేకపోతే ఇట్లాగా ఇది ఉంటుంది కదా విస్కర్, దాంతో కూడా చేసుకోవచ్చు. సో ఎగ్స్ అయితే బాగా బీట్ చేసుకున్నాను నేను. కప్స్ మీరు ఈ మెజర్మెంట్ కప్స్తోనే చెప్పమంటున్నారు కదా, అందుకని ఇందులోనే దీంతో చెప్తున్నాను. సో నేనైతే పావు కేజీ కప్పు ఉంది కదా, సో దాంతో ఇదిగోండి ఈ పెద్ద కప్పుతోటి రవ్వ తీసుకున్నాను. సో దాంట్లో half one twenty five M L oil తీసుకున్నాను. సో ఎంత రవ్వ తీసుకుంటున్నానో దానికన్నా కొంచెం తక్కువ షుగర్ అయితే తీసుకున్నాను, అది బ్రౌన్ షుగరు. మీరు కావాలి అనుకుంటే నార్మల్ షుగర్ తీసుకోండి, ఈక్వల్ క్వాంటిటీలో కూడా తీసుకోవచ్చు. రవ్వ ఎంత అయితే తీసుకుంటారో షుగర్ కూడా అంతే ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవచ్చు, అది మీరు తినే స్వీట్ని బట్టి. నేనైతే కొంచెం తగ్గించి అయితే వేసుకున్నాను. అలాగే కొంచెం వెనీలా ఎసెన్స్ ఒక five six drops vanilla essence. మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే, ఒకళ్ళు నన్ను అడిగారు వెనీలా ఎసెన్స్ వల్ల చేదు వస్తుంది అని. ఎక్కువ అస్సలు వేయకూడదండి, జస్ట్ ఒక ఫైవ్ సిక్స్ డ్రాప్స్ అంతే అనమాట. అంతకంటే ఎక్కువ వేస్తే చేదు వచ్చేస్తుంది వెనీలా ఎసెన్స్. ఇంక ఇదేమో ఇదిగోండి చిన్న స్పూను, ఇది హాఫ్ స్పూన్ అనమాట, హాఫ్ టీ స్పూన్. సో నేను టూ స్పూన్స్ వేసుకున్నాను, అంటే హాఫ్ టీ స్పూన్ కాబట్టి ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇది చిన్న స్పూన్ కాబట్టి హాఫ్ హాఫ్ ఫుల్ స్పూన్ వేసుకున్నాను అనమాట, అంతే. సో మీరు నా దగ్గర యాక్చువల్గా ఈ మెజరింగ్ కప్స్ ఎప్పుడో ఉన్నాయండి, కాకపోతే నాకు ఎందుకో అందరి దగ్గర ఈ కప్స్ ఉండవు కదా, అందుకని నేను ఎప్పుడు కూడా గ్లాస్ కొలతతో చెప్తానమాట. సో కొంతమంది నాకు మెసేజ్ పెట్టారు కరెక్ట్గా మెజర్మెంట్తో చెప్పండి భారతి అని చెప్పి, సో అందుకే చెప్తున్నా. ఎప్పుడు చెప్పేలాగానే టూ ఫిఫ్టీ గ్రామ్స్ రవ్వ, దానికి ఈక్వల్ క్వాంటిటీ షుగరు, దాంట్లో హాఫ్ ఆయిల్ తీసుకోవాలి. ఆ తర్వాత అన్నీ వేసేసి మంచిగా ఇలాగ బీట్ చేసుకున్న తర్వాత ఇలాచీ పొడి వేయడం మర్చిపోయాను నేను. సో నా దగ్గర ఇలాచీ పొడి ఉంది కాబట్టి ఇలాచీ పొడి ఇట్లా వేసుకున్నాను అనమాట. మీ దగ్గర ఇలాచీ పొడి లేకపోతే రవ్వతో పాటు ఇలాచీని పౌడర్ చేసుకోండి, చెప్పా కదా. సో అది కూడా వేసేసి కొంచెం టూటీ ఫ్రూటీ కానీ లేకపోతే ఇంకా జీడిపప్పు కిస్మిస్ ఇలాంటివి వేసుకోవాలి అనుకుంటే కొంచెం పౌడర్లో ఇట్లాగా ఏమంటారు ఇలా కలిపేసి అది పైన ఇలా వేసేసేయండి. సో అప్పుడు ఏంటి అంటే కొంచెం మధ్యలో వస్తాయి అని. కానీ నాకు ఎందుకో అడుక్కే వెళ్ళిపోయాయి. ఇది మాత్రం ఎప్పుడు నాకు అంత ఇదిగా రాదనమాట. అంటే cake మొత్తం మధ్య మధ్యలో ఆ టూటీ ఫ్రూటీ తింటూ ఉంటే బాగుంటుంది కదా, కానీ ఎందుకో ఎప్పుడు నాకు అడుక్కే వెళ్ళిపోతాయి. సో బహుశా దాన్ని ఒక ఒక వీడియోలో చూశాను, అంటే బేకింగ్ వీడియోస్ ఉంటాయి కదా. సో బేకింగ్ అనేది ఎవరికైనా కొత్తనేనండి, మనం చేస్తూ ఉంటేనే అది అలవాటు అవుతుంది. కానీ సో రెగ్యులర్గా చేసే రెసిపీస్కి బేకింగ్ రెసిపీస్కి కొంచెం ఆ ప్రాక్టీస్ అనేది ఉండాలి. సో ఇప్పుడిప్పుడే నేను నేర్చుకుంటూ ఉంటాను, అంటే ఈ బేకింగ్ గురించి మాత్రం తెలుసుకుంటూ ఉంటాను. అయినా సరే అప్పుడప్పుడు కొంచెం అట్లా బాగా ఒక్కొక్కసారి బాగా వస్తుంది, ఒక్కొక్కసారి బాగా రాదనమాట. సో కేక్స్ మాత్రం ఎప్పుడూ నాకు బాగానే వస్తాయి. అయితే ఇంకోటి ఏంటంటే నేను గమనించింది, మైదాతో చేసిన cake మాత్రం అట్లీస్ట్ ఒక వన్ వీక్ అయినా సరే ఫ్రెష్గా బాగుంటుంది. గోధుమ పిండితో చేసిన cake మాత్రం, అంటే గోధుమ పిండి లేదంటే మనం బెల్లం వాడతాం ఒక్కొక్కసారి షుగర్కి బదులుగా. సో బెల్లం వాడి cake చేస్తే మాత్రం ఖచ్చితంగా cake అనేది టూ డేస్కి బూజు వచ్చేస్తుందండి. మీరు ఒకవేళ గోధుమ పిండి మైదా పిండి వాడినా సరే బెల్లం మాత్రం కేక్స్లో వాడకండి, ఎక్కువ రోజులు నిలవ ఉండాలంటే. బ్రౌన్ షుగర్ అయినా వాడండి తప్ప బెల్లం మాత్రం వాడొద్దు. సో నేను అందుకే ఈ కేక్లో కూడా నేను షుగర్ అనేది బ్రౌన్ షుగర్ వేసాను తప్ప బెల్లం అయితే వేయలేదు. సో త్వరగా పాడయ్యే ఛాన్స్ ఉంటుంది. సో ఇంకంతా కూడా cake ట్రేలో వేసేసి నాకు ఎగ్జాక్ట్గా థర్టీ ఫైవ్ మినిట్స్ పట్టింది. ఫైవ్ మినిట్స్ పాటు హై ఫ్లేమ్లో పెట్టాను. ఆ తర్వాత థర్టీ మినిట్స్ మాత్రం మీడియం ఫ్లేమ్లోకి మంటని పెట్టేశాను. ఇంకా అది పాటుకు అది cake అవుతూ ఉంటుంది. ఈ లోపల రైస్ అయితే ఉడికిపోయింది. సో ఇంకా దానికి కూడా అన్నం గంజి వాడుస్తాను నేను. సో గంజి వాడ్చేసి పక్కన పెట్టేశాను. ఆ తర్వాత ఇంక ఇక్కడంతా కూడా క్లియర్ చేసేస్తూ ఉన్నాను. మనం ఏదైనా స్పెషల్ రెసిపీస్ చేసినప్పుడు అంటే ఎక్కువ సామాన్లు అవి పడిపోతాయి కదా, సో అప్పుడు ఏంటంటే ఇప్పుడు గిన్నెలు అప్పుడు కడిగేయడం, పడినవన్నీ కూడా తీసేసి డస్ట్బిన్లో పడేసి అక్కడ ఆ కిచెన్ కౌంటర్ అంతా కూడా మనం క్లీన్ చేసేసామనుకోండి, ఏంటి అంటే పనిలో పని అయిపోద్దని. నేనేంటి అంటే ఒకటేసారి కిచెన్లోకి వచ్చాను అనుకోండి, మల్టీ టాస్కింగ్ పెట్టుకుంటాను. ఒకటేసారి రెండు మూడు వంటలైనా ఒకేసారి చేస్తాను, కానీ అలా చేస్తూనే ఉండిపోను అనమాట. ఇప్పుడు మార్నింగ్ ఒకసారి వంటగదిలోకి వచ్చాను అనుకోండి, ఆ టైంలోనే అన్నీ చేసేస్తాను. మళ్ళీ మార్నింగ్ నుంచి ఇంక మధ్యాహ్నం అంతా నేను ఇంక అంటే మామూలుగా లంచ్ బాక్సుల టైంలో, సో ఇంక మళ్ళీ మధ్యాహ్నం అంతా వంట ఏం చేయను. మళ్ళీ త్రీ ఓ క్లాక్ నుంచి మళ్ళీ స్టార్ట్ చేస్తాను అనమాట, అంటే పిల్లలకి స్నాక్స్ అట్లాగా. సో ఇప్పుడు ఏంటి అంటే హాలిడేస్ కదా, సో ఇంక ఇప్పుడు స్నాక్స్ భోజనం అన్నీ కలిపి ఒకటేసారి చేసేస్తాను అనమాట. ఇంక నైట్కి కూడా సపరేట్గా ఇంక వంట అయితే ఏం లేదు, ఎందుకంటే సాంబార్ చేస్తున్నాను కాబట్టి. సాంబార్ అయితే నైట్కి కూడా ఉంటుంది. ఇంకా నైట్కి రైస్ ఒక్కటి పెట్టేస్తే చాలు. ప్రతి పూట వంట చేయాలంటే ఎవరికైనా చిరాకు వస్తుంది కదండి. సో ఇంక ఇక్కడేమో నేను కుక్కర్లో చేస్తున్నాను సాంబారు. సో ఎప్పుడు చూపించేదే కదా, కానీ అండి మీకు ఒకటి చెప్పాలి, గిన్నెలో చేసిన సాంబార్కి కుక్కర్లో చేసిన సాంబార్కి ఖచ్చితంగా టేస్ట్ డిఫరెన్స్ అయితే ఉంటుంది. సో మీరు ఎవరైనా సరే అలా ట్రై చేస్తుంటే నాకు కామెంట్ పెట్టండి నిజమా కాదా అని. నేను మాత్రం గమనించింది ఏంటి అంటే కుక్కర్లో చేసిన సాంబారు చిక్కగా వెజిటేబుల్స్ అన్నీ మంచిగా ఉడికి ఆ సాంబార్కి మంచి టేస్ట్ వస్తుంది, త్వరగా కూడా అయిపోతుంది. కాకపోతే అప్పుడప్పుడు ఆ కుక్కరు అంటే అందులో నుంచి సాంబార్ బయటకు వస్తే రావచ్చు, మన బ్యాడ్ లక్ అది. కానీ కుక్కర్లో చేసిన సాంబార్ మాత్రం చాలా బాగుంటుంది. ఆ తర్వాత ఇంకా కుక్కర్ పెట్టేశాను. సో నేనేంటి అంటే కొంచెం ఆయిల్ వేసి వెజిటేబుల్స్ని మగ్గించి పప్పు వేసేసి పెట్టేశాను. లాస్ట్లో మళ్ళీ పోపు పెట్టుకుందాం అని చెప్పేసి. సో ఒకవైపు cake అయితే ఇంకా కొంచెం బేక్ అవ్వాలి, ఈ లోపల సాంబార్ కూడా అక్కడ ఒక టూ విజిల్స్ అయితే రావాలి. ఇంక ఇక్కడేమో బెండకాయ వంకాయ పచ్చడి అయితే చేసుకుంటా ఉన్నాను. ఈ పచ్చడి కంప్లీట్గా నా కోసం అన్నమాట, రోటి పచ్చడి. మా వారు కూడా తింటారు, కానీ ఎక్కువ రోటి పచ్చళ్ళు నాకే ఎక్కువ ఇష్టము. ఈ రోటి పచ్చళ్ళలో ఉన్న అడ్వాంటేజ్ ఏంటి అంటే ఆయిల్ తక్కువ, రుచి ఎక్కువ ఉంటుంది కదా. సో బాగా డైటింగ్ చేసే వాళ్ళకి రోటి పచ్చళ్ళు బాగా పనిచేస్తాయి. సో చపాతీతో తినడానికి కూడా రోటి పచ్చళ్ళు బాగుంటాయండి. ఆ చపాతీ, దోశ, ఇడ్లీతో కూడా రోటి పచ్చళ్ళు బాగుంటాయి నాకు తెలిసి. సో ఇక్కడ ఏంటి అంటే ఇంకా కడాయిలో ఒక ఎయిట్ వరకు, ఎయిట్ లేదా టెన్ పచ్చిమిర్చి మనం తినే కారాన్ని బట్టి, ఒక పది బెండకాయలు, ఒక నాలుగు వంకాయలు, కొంచెం ఉప్పు అన్నీ వేసేసి ఇలా కొంచెం టాస్ చేసేసుకున్నాను. అంటే వంకాయలు చేదు రాకుండా ఫస్ట్ సాల్ట్ వేసి కలిపేశాను. ఆ తర్వాత అందులో ఒక్క స్పూన్ ఆయిల్ చాలు, కొంచెం చింతపండు అందులో వేసేసి మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టేస్తే చాలు, బాగా మగ్గిపోతాయి. అయితే వెల్లుల్లిపాయలు కూడా వేయాలి, ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేస్తే బాగుండేది. నేనేం చేశానంటే మనం రుబ్బుకుంటాం కదా మిక్సీ చేసుకునేటప్పుడు అందులో వేసి చేశాను అనమాట. సో ఇంకా అన్నీ స్టవ్ మీద పెట్టేశాను. కుక్కర్ అయితే టూ విజిల్స్ వచ్చేసింది. సో కుక్కర్ అయితే ఆపేసాను. ప్రెషర్ మీద ఉంటుంది కదా, ప్రెషర్ పోయిన తర్వాత పోపు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. పప్పుకైనా సరే సాంబార్కైనా సరే రెండు సార్లు పోపు పెట్టుకుంటే బాగుంటుంది. రెండు సార్లు అంటే ఫస్ట్ టైము ఆయిల్ ఒక్కటే వేస్తాను కానీ పోపు ఏం వేయను. సెకండ్ టైము పోపు అంటే ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ, ఎండుమిర్చి, కరివేపాకు అన్నీ వేసి పోపు పెట్టుకుంటే బాగుంటుంది అనమాట. అది టైంని బట్టి. సో ఇంక ఇప్పుడు ఎలాగో టైం ఉంది కాబట్టి కొంచెం లేట్ అయినా పర్లేదు కాబట్టి ఇంకా అలా పోపు అయితే పెట్టుకుంటామని చెప్పి ఇంకా అలా చేశాను. సో ఇంక ఈ లోపల cake అయితే బేక్ అవుతూ ఉంది, పచ్చడి అయితే వేగుతూ ఉంది. ఇంక ఈ లోపల మొత్తం ఇంక వంట అయిపోయింది. మొత్తం అంతా అక్కడ ఆ గ్యాస్ కౌంటర్ అంతా కూడా క్లీన్ చేసేసాను. మసిగుడ్డలు అయితే కొంచెం వాష్ చేసేసి ఆరబెట్టేసా. సో ఇదేంటి అంటే జస్ట్ కొంచెం సోప్ ఉంటుంది కదా, మనం అంట్లు కడిగే సోప్తోని కొంచెం ఇట్లాగా అనేసి ఉతికేసి అలా ఆరేసేస్తూ ఉంటాను అనమాట. ఎందుకంటే అక్కడంతా తడి అంతా అయింది కదా. ఈ లోపల cake అయితే ఇదిగోండి కరెక్ట్గా నాకు థర్టీ ఫైవ్ మినిట్స్ పట్టింది ఈ cake బేక్ అవడానికి. సో చల్లారడానికి అయితే మాత్రం ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది. వేడి మీద తీస్తే cake రాదు. సో ఇదిగోండి నిజంగా అండి cake మాత్రం చాలా బాగా వచ్చింది. ఎగ్ తినని వాళ్ళు ఎగ్ స్కిప్ చేసి పెరుగు అయితే వేసుకోండి. టూ హండ్రెడ్ కొంచెం పల్చటి పెరుగు అయితే టూ ఫిఫ్టీ ఎంఎల్ పెరుగు అట్లా వేసుకోండి. cake నిజంగా చాలా బాగా వస్తుంది. ఇదిగోండి నిజం చెప్తున్నానండి, ఏదో ఏదో వీడియో కోసం చెప్తున్నానని కాదు, నిజంగా ఎప్పుడు నేను ఎగ్గుతో చేయలేదు, ఎప్పుడు పెరుగుతో లేదా పాలతో కండెన్స్డ్ మిల్క్తో చేశాను. ఫస్ట్ టైం అనమాట ఎగ్గుతో చేయడము. అసలు అదిరిపోయింది. మనం పెరుగుతో చేసుకున్నా కూడా ఇంచుమించు ఇలాగే వస్తుంది cake. పాల కంటే కూడా పెరుగుతో చేసుకుంటే ఇలాగే వస్తుంది. చాలా సాఫ్ట్గా సేమ్ బయట నుంచి తెచ్చుకుంటే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. నిజానికి చెప్పాలంటే మా వాళ్ళు ఒక్క రోజులో తినేసారు మొత్తం ఆ cake అంతా, అంత బాగా వచ్చింది. సో ఈ cake ఎందుకో బయట చాలా కాస్ట్లీ, నార్మల్ cake కంటే కూడా rava cake కాస్ట్ ఎక్కువ అనమాట బయట షాప్స్లో. సో ఇదిగోండి మీకు చూస్తేనే అర్థమవుతుంది. ఆ కలర్ మాత్రం చెప్పా కదా, ఆ షుగర్ బ్రౌన్ షుగర్ వేయడం వల్ల మంచి కలర్ కూడా వచ్చింది. సో మీరు బెల్లం కావాలి అంటే వేసుకోవచ్చు, కానీ బెల్లంతో మాత్రం ఎక్కువ రోజులు ఉండదండి, కొంచెం పాడయ్యే ఛాన్స్ ఉంది. సో వీడియోలో థంబ్నెయిల్ కోసం ఇంక ఇట్లా వైట్ ప్లేట్లో పెట్టి చిన్న పిక్ కూడా తీసాను. ఆ తర్వాత ఇంక పిల్లలకి ఇచ్చేసి మిగతాదంతా కూడా ఇలా డబ్బాలో వేసి స్టోర్ చేసేసాను అనమాట. మా చిన్నోడికి ఇచ్చాను, వాడేమో బాగుందమ్మా నిజంగా బాగుంది అని చెప్పి తింటున్నాడు. మా పెద్దోడైతే ఆల్రెడీ అక్కడ పక్కన తింటా కూర్చున్నాడు. అయితే ఇంకా సాంబార్ చూసారు కదా, ఇదిగోండి సాంబార్ కూడా టూ విజిల్స్ అయిపోయింది. టూ విజిల్స్ తర్వాత మంచిగా ఉడికిపోయిందండి మొత్తం. బెండకాయలు వంకాయలు అన్నీ బాగా ఉడికి చిక్కగా వస్తుంది సాంబార్ కూడా. ఇదిగోండి కొంచెం ఇలా పోపు పెట్టేసి మూత పెట్టేసా. కాకపోతే కొత్తిమీర మిస్ అయిందండి, కొత్తిమీర అయిపోయింది. నేను ఏం చేశానంటే మొన్న కొత్తిమీర తెచ్చి మొత్తం అంతా కూడా పేస్ట్ చేసి పెట్టేసా. సో దానివల్ల అయిపోయింది. ఇంకా అంటే కొత్తిమీర పుదీనా రెండు కలిపేసానా, దానివల్ల ఇప్పుడు కొత్తిమీర లేదు, అదొక్కటే మిస్ అయింది. లేదంటే సాంబార్ మాత్రం అసలు ఫుల్ యమ్మీ యమ్మీ అనమాట. కొంచెం ఆవకాయ పచ్చడి లేకపోతే ఇప్పుడు నేను చేశాను కదా బెండకాయ పచ్చడి, ఇలాంటివి పెట్టుకొని తినేస్తే ఇంకా వేరే సైడ్ డిష్ కూడా అవసరం లేదు. యాక్చువల్గా వీళ్ళకి ఆమ్లెట్ వేసిద్దాం అనుకున్నాను, మా వారేమో వద్దు నాకేమో ఆమ్లెట్ వద్దులే ఆ వడియాలు ఏవో ఒకటి వేపేసి అన్నారు. పిల్లలు కూడా ఇంకంతే, పిల్లలు అయితే అసలు ఆమ్లెట్ తినట్లేదు, బలవంతంగా నేనే వేసి పెట్టాల్సి వస్తుంది. సో ఇంకెలాగో వద్దన్నారని చెప్పేసి ఇంకా ఆమ్లెట్ అయితే ఏం వేయలేదు. ఇంక ఈ బెండకాయ పచ్చడి అయితే ఇదిగోండి ఇలా బాగా ఉడికిపోయింది కదా. సో దాన్ని అయితే నేను ఇంకా చాపర్లో వేసేసి ఇలా కొంచెం కచ్చాపచ్చాగా చేసుకున్నాను. వెల్లుల్లిపాయ కూడా వేసానండి, కాకపోతే ఆ క్లిప్పింగ్ మిస్ అయింది. ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసేసి కచ్చాపచ్చాగా చేసుకుంటే మనకి పచ్చడి అయితే చాలా బాగుంటుంది. అంటే రోట్లో వేసిన టేస్ట్ రాదు కానీ కానీ బాగుంటుంది కదా.
ఆ తర్వాత ఎయిర్ ఫ్రైయర్లో వడియాలు ఒకసారి ఫ్రై చేద్దామని చెప్పి ఒకే ఒక్క స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆ తర్వాత ఈ వడియాలు యాక్చువల్గా ఒక స్పూన్ కూడా వేయాల్సిన అవసరం లేదేమో, ఎందుకంటే ఆ వన్ స్పూన్ ఆయిల్ కూడా బయటే ఉంది. సో ఆ వడియాలు అయితే ఇందులో పెట్టేసి నాకు ఎంత టెంపరేచర్ ఎంత పెట్టాలి అనేది నాకు ఎగ్జాక్ట్గా తెలీదు. ఇది కూడా ఏదో వీడియోలో చూసే చేశాను. దీనికి అది ఇస్తారు కదా మాన్యువల్ బుక్కు, కనిపించట్లేదు అనమాట. సరే అని చెప్పి ఇంకా అలా టూ హండ్రెడ్ పెట్టాను, ఫైవ్ మినిట్స్ పెట్టాను. కానీ ఇది ఎలా వచ్చాయంటే మాడిపోయి, మాడిపోవడం అంటే వేగాయి బాగా, కానీ వాటి కలర్ చూడండి ఇట్లా వచ్చిందనమాట. సో నాకు తెలిసి టూ హండ్రెడ్ కాకుండా వన్ ఫిఫ్టీ పెట్టుంటే సరిపోయేదేమో అనిపించింది నాకు. అంటే టూ హండ్రెడ్ డిగ్రీస్ కాకుండా వన్ ఫిఫ్టీ పెట్టుంటే బాగుండేమో. నేనేమో ఫైవ్ మినిట్స్ అలా పెట్టి అలా వెళ్ళి కూర్చున్నాను. వేగడానికైతే బాగా వేగిపోయాయండి, కాకపోతే కొంచెం కలర్ రెడ్ కలర్లోకి వచ్చాయి. మామూలుగా వడియాలు వైట్ కలర్లో ఉంటాయి కదా, సో ఇవేమో ఇలా రెడ్ కలర్లోకి వచ్చాయి. ఓకే, ఇంకొకసారి ఎప్పుడైనా ట్రై చేద్దామని ప్రస్తుతానికి ఇలా వడియాలు అయితే చేసేసి ఇంకా పిల్లలకైతే ఇచ్చేసాను. యాక్చువల్గా బయటికి వెళ్దాం అని చెప్పేసి మీకు నిన్నటి వీడియో కూడా పెట్టా కదా, మేము బర్డ్ సెంచరీకి వెళ్ళామండి అని చెప్పి. సో ఆ రోజే అనమాట ఈ వ్లాగ్ అనమాట. సో ఇంకా అన్నం తినేసి ఇంకా ఫ్రెష్ అయిపోయి ఈవినింగ్ త్రీ నుంచి స్టార్ట్ అయ్యాము బర్డ్ సెంచరీకి. సో అయితే అసలు ఎంత డిస్టెన్స్ ఏంటి భారతి ఏం చెప్పలేదు అని చెప్పి కామెంట్ పెట్టారు. సో అందుకే ఇంకా ఆ చిన్న క్లిప్పింగ్స్ కూడా ఇందులో యాడ్ చేస్తూ ఉన్నాను. ఇదైతే మాత్రం ఏలూరు నుంచి ఎగ్జాక్ట్గా అయితే మా వారు టెన్ కిలోమీటర్స్ అన్నారు కానీ ఫిఫ్టీన్ కిలోమీటర్స్ వరకు వచ్చింది అనుకుంటున్నాను. కొల్లేరు బర్డ్ సెంచరీ అనమాట ఇది. సో ఎక్కడెక్కడి నుంచో వస్తాయంట బర్డ్స్ అనేవి. ఇదిగోండి నిన్న వీడియో చూసే ఉంటారు చాలా మటుకు, కానీ ఏమంటారు చాలామందికి రీచ్ అవ్వలేదు. సో అందుకే జస్ట్ అలా చిన్న క్లిప్పింగ్. ఎవరైనా ఇప్పుడు హాలిడేస్ కదా, ఏలూరులో ఉన్న వాళ్ళు ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే వెళ్ళండి, ఎర్లీగా వెళ్ళండి. త్రీకి వెళ్ళారనుకోండి ఫైవ్ వరకే అనమాట. సో మార్నింగ్ అలా వెళ్ళి అంటే వెళ్ళారనుకోండి చల్లగానే ఉంది అక్కడ. మేము వెళ్ళిన టైంకి మాత్రం చాలా చల్లగా ఉంది. పిల్లలు ఆడుకోవడానికి ఒక రెండు మూడు అవి ఉన్నాయన్నమాట, జార్బల్ల అలాంటివి. కాకపోతే మా పిల్లలు ఆడుకోవడానికి కాదు, చిన్న చిన్న పిల్లలు ఆడుకోవడానికి. సో మేమేంటి అంటే త్రీకి వెళ్ళాము, అలా ఫైవ్ వరకు ఉన్నాము, ఒక టూ అవర్స్ అలాగా. అదిగోండి చూస్తున్నారా బర్డ్స్ మొత్తం అన్నీ కూడా కొంగలు అనమాట. అవన్నీ కూడా కొంగలు, గుంపులు గుంపులుగా ఉన్నాయి కొంగలు అయితే మాత్రం. మొత్తం ఇయర్లీ ట్వంటీ మిలియన్ కొంగలు వస్తాయంట, బర్డ్స్ వస్తాయంట అక్కడికి. సో ఇప్పుడు మాత్రం మేము ఉన్న ప్లేస్కి రాలేదు కానీ అవన్నీ కూడా అక్కడ వాళ్ళు అలా కట్టారు కదా, గట్టుల్లాగా కట్టున్నారు. సో అక్కడికి వచ్చి వాలే అవన్నీ చాలా ఎక్కువ ఉన్నాయి. వీడియోలో అంత క్లియర్గా కనిపించలేదు. సో ఇంకా ఫైవ్ అయిపోయింది. మా వారేమో రండి వెళ్దాం వెళ్దాం అని చెప్పేసి ఇంకా తీసుకెళ్ళిపోయారు. సో ఇంకా అక్కడి నుంచి ఇదిగోండి వ్యూ మాత్రం నిజంగా చాలా బాగుంది. చుట్టూరు వాటరే, మొత్తం అంతా వాటరే ఉంది. చేపల చెరువులు, రొయ్యల చెరువులు అట్లా అన్నమాట.
ఇంకా పల్లెటూర్లు, ఆ పల్లెటూరులో ఇంకా పెంకుటిల్లులు ఉన్నాయి. పిల్లలకి చూపిస్తా ఉన్నాం అనమాట. ఇదిగోండ్రా పెంకుటిల్లులు అంటే ఇలా ఉంటాయి అని. మండువ ఇల్లులు కూడా ఉన్నాయండి, కాకపోతే నేను వీడియో తీయలేదు, మా ఆయన ముందుకు వచ్చేసారనమాట వీడియో తీసే లోపల. మండువ ఇల్లులు కూడా ఉన్నాయి. సో పిల్లలకి అవి చూపించా అనమాట, ఇలా ఉంటాయిరా పల్లెటూర్లు అని చెప్పేసి. వాళ్ళు కూడా బాగా ఎంజాయ్ చేశారు. అలా స్లోగా అవన్నీ చూపించుకుంటూ చూస్తూ ఇంటికి వచ్చేసరికి ఆల్మోస్ట్ సెవెన్ అయిపోయింది. ఇంకా బయటికి వెళ్ళి కొంచెం కాఫీ అది తాగేసి పిల్లలకు కావాల్సిన స్నాక్స్ అవి తినిపించి ఇంక ఇంటికి వచ్చేసరికి చెప్పా కదా ఇంకా అలాగా నైట్ అయిపోయింది అనమాట. సో అది ఇంక ఇవాళ వ్లాగ్ అయితే. సో చూసారు కదా, ఫిఫ్టీన్ కిలోమీటర్స్ అయితే ప ఉందండి ఏలూరు నుంచి. సో ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే వెళ్ళండి. సో అదనమాట ఇంక ఇవాళ వ్లాగ్ అయితే. చూసారు కదా, రేపటి వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను. Bye friends, bye.